హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఇంట్లో ఉండే ఆడవాళ్ళు బంగారాన్ని అసలు కొనగలరా? మనం చేసేటటువంటి చిన్న చిన్న పొదుపులతో బంగారాన్ని ఎలా కొనాలి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఇవాల్టి వీడియోలో ఇంట్లో ఉండే ఆడవాళ్ళు బంగారాన్ని ఎలా కొనాలి, ఎలా సేవ్ చేయాలి అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు బంగారాన్ని ఎలా కొనగలరు అని చెప్పేసి అడిగారు కదండి. ఏమండి, నిజానికి ఇంట్లో ఉండే ఆడవాళ్లే బంగారాన్ని అధికంగా కొనగలరండి. మీరు గమనించినట్లయితే మన అమ్మలు అమ్మమ్మలు కూడా ఇంట్లోనే ఉండేవారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇప్పటి తరంతో పోలిస్తే అమ్మలు అమ్మమ్మలు తరం ఎక్కువ శాతం మంది ఇంట్లోనే ఉండేవారండి. వాళ్ళే చక్కగా బంగారాన్ని కొనగలిగినప్పుడు మనం ఎందుకు కొనలేమండి? మనం కూడా ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. అది ఎలానో ఏంటో చూద్దామండి. అలానే బంగారం కొనడానికి డబ్బుల్ని ఎలా సేవ్ చేయాలో కూడా ఒకసారి చూద్దాము. నిజానికి బంగారం ఎక్కువగా కొనుక్కోవాలనే కోరిక కానీ ఆశ కానీ ఎక్కువగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకే ఉంటుంది. అది మన సహజ లక్షణం కూడానండి. అలాగే ఇంటి ఖర్చులకని ఇచ్చినటువంటి మనీని చక్కగా పొదుపు చేయాలని హౌస్ వైఫ్స్గా ఎక్కువగా ఉంటుందండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ మధ్యకాలం ఏమవుతుంది అంటే కష్టపడి మనీని అయితే పొదుపు చేస్తామండి. కానీ ఆ పొదుపు చేసినటువంటి మనీని సరైన విధంగా మనం వాడుకోవట్లేదు. అంటే ఉదాహరణకండి, బంగారం కొనుక్కుందామని ఒక వెయ్యి రూపాయలు సేవ్ చేసామండి. కానీ మనం ఏం చేస్తామంటే ఈలోపు ఏ ఇన్స్టాలోనో ఒక ట్రెండింగ్ శారీ వస్తుంది, మన దృష్టి ఆ ట్రెండింగ్ శారీ మీదకి మల్లుతుందనమాట. బంగారాన్ని వెయ్యి రూపాయలతో కొనలేం కాబట్టి ఆ చీర కొనుక్కునైనా సరదా పడదాము అని చెప్పేసి చీర కొనేస్తూ ఉంటాము. ఇలానే మనం సేవ్ చేసినటువంటి మనీని వేస్ట్ చేసేస్తున్నామండి. అదే మన చిన్నప్పుడు అమ్మమ్మలు కానీ లేదంటే మన అమ్మలు కానీ ఇలా వెంట వెంటనే చీరలు కొనేవారు కాదు. వాళ్ళు బంగారం కొనాలి అనుకుంటే ఆ డబ్బుల్ని బంగారానికే వాడేవారు తప్ప, లేదా ఇంట్లో ఏదైనా అత్యవసరానికి వాడేవారు తప్ప ఇలా చీరల మీద కానీ అనవసరపు వస్తువుల మీద కానీ పెట్టేవారు కాదు. ఇది మనందరికీ తెలిసిందే. కాకపోతే మన జనరేషన్కి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి అంటే చూసింది ప్రతిదీ కొనేసుకోవాలి అన్న ఆశలు ఈ మధ్యకాలం ఎక్కువైపోయాయి కాబట్టి మనం బంగారాన్ని కొనలేకపోతున్నాము, అంతేనండి.
అందరూ ఇలానే ఉన్నారని ఏం చెప్పట్లేదండి. కొంతమంది చక్కగా పొదుపు చేసుకుని మంచిగా బంగారం కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, లేదా ఇంటి అవసరాలకి చక్కగా మళ్ళీ తిరిగి వీళ్ళు పోగేసినటువంటి మనీని ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారండి. సరే, ఉదాహరణకండి ఇంటి ఖర్చులకని చెప్పి ఒక పదివేలు మన మనకి మన వాళ్ళు ఇచ్చేలా చూద్దామండి. పదివేలు ఖర్చు పెట్టేయకుండా కనీసం ఒక వెయ్యి రూపాయలు సేవ్ చేసామనుకోండి, అవే మన సేవింగ్స్ అండి. అలానే ఏ పండుగలకో పూజలకో చీరలు కొనుక్కోమని కూడా ఒక రెండు వేలు ఇచ్చారా చూద్దామండి. రెండు వేలల్లో కనీసం రెండు వందలైనా సరే దాచుకోగలిగితే అవే మన సేవింగ్స్ అవుతాయి. అలానే కాయగూరలు కానీ, లేదంటే ఆకుకూరలు కానీ, దేవుడి పటాల పువ్వులు కానీ, ఇలా రకరకాలుగా మనం మనీని వాడుతూనే ఉంటాం. ప్రతిరోజు ఎంతో కొంత ఖర్చు పెడుతూనే ఉంటాం. ఆ ఖర్చులో కనీసం ప్రతిరోజు ఒక్క రూపాయి సేవ్ చేసామనుకోండి, ఆ ఒక్క రూపాయి మనకి ఇంకా ఎక్కువ మనీని సేవ్ చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పిస్తుంది. వారానికి ఒక పది రూపాయలు సేవ్ చేయండి. రోజుకి ఒక్క రూపాయి, వారానికి ఒక పది రూపాయలు, నెలకు ఒక వంద రూపాయలు ఇలా కూడా సేవ్ చేసుకోవచ్చు. మన అవైలబిలిటీని బట్టి మనం మనీని ఎలాగైనా సేవ్ చేయొచ్చండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది నేను బంగారం కొనడానికి ఎలా మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ని చేస్తాను అనేది చాలా వీడియోస్లో పోస్ట్ చేశానండి. మళ్ళీ కొత్త వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఇప్పుడు నేను మళ్ళీ నేను ఎలా మనీని సేవ్ చేస్తాను అనే విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను. అయితే అందరికీ ఇదే అవైలబిలిటీ ఉంటుందని చెప్పనండి. మీలో ఎవరికైనా సరే మంచిగా ఈ అవైలబిలిటీ ఉంటే ఇలా ట్రై చేయండి, కొంచెం ఈజీగా సేవ్ చేసుకోవచ్చు అన్నమాట. కనీసం ఒక గ్రాము బంగారమైనా కొనుక్కోవచ్చు అన్నమాట. నేను చేసే ఫస్ట్ పద్ధతి ఏంటంటే క్యాలెండర్ సేవింగ్స్ అండి. అంటే మనకి ముప్పై రోజులు ఉంటాయి కదా, లేదా ముప్పై ఒక్క రోజు ఉంటుంది. ఈ నెల వదిలేద్దామండి, జూలై నెల నుంచి స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఇలా ఒకటో తారీఖున ఒక రూపాయి, రెండో తారీఖున రెండు రూపాయలు, మూడో తారీఖున మూడు రూపాయలు, నాలుగో తారీఖున నాలుగు రూపాయలు, ముప్పై ఒకటో తారీఖున ముప్పై ఒక్క రూపాయి మనీని అయితే వేస్తామండి. ఇది అంత కష్టమైన పని అయితే కాదండి. ఎందుకంటే ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు పది రూపాయలు లోపే వేస్తాము. పది నుంచి పదకొండు రూపాయలు, పన్నెండు రూపాయలు, ముప్పై రూపాయలు ఇట్లా వేస్తూ ఉంటాం. లాస్ట్కి వచ్చేసరికి ముప్పై, ముప్పై ఒకటి వేస్తామండి. ఎప్పుడైనా సరే మనకి ఏ కూరగాయల్లోనో ఒక యాభై రూపాయలు మిగిలిందనుకోండి, చక్కగా ముప్పై ఒకటో రోజు ముప్పై ఒక్క రూపాయి, ముప్పయో రోజు ముప్పై రూపాయలు వేసేస్తామన్నమాట. లేదు ఏ నాన్ వెజ్లోనో ఒక వంద రూపాయలు మిగిలిందండి, అప్పుడు మనం ఇరవయో తారీఖున ఇరవై రూపాయలు, ఇరవై ఒకటిన ఇరవై ఒక్క రూపాయి ఇట్లా వేసుకుంటూ వచ్చేస్తే కొంచెం ఈజీగానే కాయిన్స్తో మనం చక్కగా మనీని అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి ఈ బాటిల్ నేను క్యాలెండర్ సేవింగ్స్ కనే పెట్టాను. ఆల్మోస్ట్ ఇది మొదలుపెట్టిన తర్వాత రెండు సార్లు గోల్డ్ కొన్నానండి. మీ అందరికీ కూడా షేర్ చేశాను నేను గోల్డ్ ఎలా కొన్నాను ఏంటి అనేది. కాకపోతే ఇవి చూడటానికి ఫస్ట్ ఒక్క రూపాయి కాయిన్ లేదా పది రూపాయలు లేదా వంద రూపాయలు కాయిన్స్ లాగా కనిపిస్తాయి. కానీ వీటిని ఇలా ఒక ఆరు నెలలు కనుక సేవ్ చేస్తే ఖచ్చితంగా రెండు వేల నుండి మూడు వేల వరకు అవుతాయండి. మనం వాటిని ఏ షాప్లోనైనా ఇస్తే వాళ్ళు మనకి కాగితాల రూపంలో కూడా ఇస్తారు.
నేను చేసేటటువంటి సెకండ్ మనీ సేవింగ్ ఛాలెంజింగ్ ఏంటి అంటే ఇది కూడా కాయిన్స్తోనేనండి. అంటే మనం బజార్కి వెళ్ళినప్పుడు కానీ లేదంటే పచారీ సామాను కొట్లకి వెళ్ళినప్పుడు కానీ ఇలా మనకి కాయిన్స్ అవి వస్తూ ఉంటాయి. లేదంటే మన హస్బెండ్స్ జోబుల్లో కానీ మన బ్రదర్స్ జోబుల్లో కానీ ఇలాగ మనకు కాయిన్స్ వస్తూ ఉంటాయి కదా. అవి ఏం చేస్తాను అంటే ఇట్లా దేనికది విడివిడిగానండి. అంటే రెండు రూపాయలకి సంబంధించినటువంటివి రెండు రూపాయల డబ్బాలో వేసేస్తాను, ఐదు రూపాయల కాయిన్స్ ఐదు రూపాయల కాయిన్స్ డబ్బాలో వేస్తాను, రూపాయి కాయిన్స్ ఒక డబ్బాలో వేస్తాను, అలానే పది రూపాయల కాయిన్స్ ఒక డబ్బాలో వేస్తాను అనమాట. ఇలా దేనికది విడివిడిగా నాలుగు డబ్బాల కింద అయితే పెట్టుకున్నానండి. ఎందుకంటే కౌంట్ చేసేటప్పుడు అంటే అన్నీ ఒకే చోట వేసేస్తే ఏమవుతుందంటే కొంచెం మళ్ళీ మనం కాగితాల రూపంలో మార్చుకునేటప్పుడు కౌంట్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే ట్రై చేశానండి. ఇది నేను లాస్ట్ జనవరికే మొదలు పెట్టాను. మొన్న అక్షయ తృతీయకి ఆల్రెడీ కొంత అమౌంట్ అయితే అయ్యిందండి. కాయిన్స్ని వాటిని అక్షయ తృతీయ ఒక రెండు రోజులు ఉంది అనగా నేను షాప్లో ఇచ్చేసి కాగితాల కింద మార్చుకున్నాను. మీ అందరికీ కూడా షేర్ చేశానండి. కాయిన్స్ అన్నీ కలిపి తక్కువేమీ అవ్వలేదండి, ఇంచుమించు రెండు వేల ఐదు వందలకు పైనే అయ్యాయి. మనం కాయిన్సే కదా అని చెప్పేసి ఎగాదిగా పడేసి అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాము. కానీ ఇలాగా అన్నీ కూడా చక్కగా ఒక క్రమ పద్ధతిలో ఒక విధి విధానంతో ఒక చిన్న చిన్న డబ్బాల్లో కనుక వేసుకుంటూ వస్తే కనుక ఆ కాయిన్స్ ఈరోజు మనకి పెద్దగా అవసరం పడకపోవచ్చండి. కానీ ఇలా ఒక ఆరు నెలల పాటు వదిలేసామనుకోండి, ఆ కాయిన్స్ ఖచ్చితంగా మన అవసరాన్ని తీరుస్తాయండి. ఇక నేను పాటించే మూడో పద్ధతి ఏంటంటే వీక్లీ మనీ సేవింగ్ ఐడియా అండి. ఇది నాకు స్టార్టింగ్ అంటే ప్రతిరోజు నలభై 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 రూపాయలు వేసుకుంటూ రావాలండి. ఇది స్టార్టింగ్ నాకు కొంచెం కష్టంగా అనిపించింది. పోను పోను కొంచెం అలవాటు అయిన తర్వాత పర్వాలేదు వెయ్యగలను అన్న నమ్మకం అయితే వచ్చిందండి. ఇది కూడా ప్రతిరోజు వేసుకోవచ్చు మనీ ఉంటేనే, లేదంటే వారానికి ఒకసారి ఇంత మనీ అని చెప్పి తీసుకోవచ్చండి. అంటే ఫస్ట్ వారము వారా మనకు నెలకి నాలుగు వారాలు కదా, నాలుగు వారాలకు గాను ఫస్ట్ వారం నలభై రూపాయలు, రెండో వారం పది రూపాయలు తగ్గించి ముప్పై రూపాయలు, మూడో వారం ఇంకొక పది రూపాయలు తగ్గించి ఇరవై రూపాయలు, నాలుగో వారం ఇంకొక పది రూపాయలు తగ్గించి పది రూపాయలు వేస్తామండి. అంటే ఫస్ట్ వారం మనకి నా చేతిలో జీతం ఉంటుంది కాబట్టి కొంచెం హుషారుగా ఉంటాం కాబట్టి నలభై రూపాయలు వేసుకుంటూ ఉంటామండి. ఈ రెండో వారం అత్తల్లోకి కొంచెం శాలరీ అనేది అంటే ఆఫ్ అయిపోతుంది కదా, అంటే మనం ఇంటి రెంట్లని పాలకని నీళ్ళకని ఇలా ఖర్చు పెట్టేసిన తర్వాత ఆఫ్ అయిపోతుంది కాబట్టి ఒక పది రూపాయలు తగ్గించి ముప్పై రూపాయలతో సేవింగ్ స్టార్ట్ చేస్తాము. రెండో మూడో వారం వచ్చేసి ఇంకొక పది రూపాయలు తగ్గించి ఇరవై రూపాయలతో, నాలుగో వారం ఇంకొక పది రూపాయలు తగ్గించి పది రూపాయలతో సేవ్ చేస్తాము. ఇలా సేవ్ చేస్తే మనకి మొదటి వారం రెండు వందల ఎనభై రూపాయలు అవుతుంది, రెండో వారం రెండు వందల పది రూపాయలు అవుతుంది, మూడో వారం నూట నలభై రూపాయలు అవుతుంది, నాలుగో వారం డెబ్బై రూపాయలు అవుతుందండి. నెల మొత్తం మీద మనకి ఏడు వందల రూపాయలు అయితే అవుతుంది. ఇలా సంవత్సరం కనుక మనీని సేవ్ చేసినట్లయితే ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు అయితే అవుతుందండి. నేను ఆరు నెలలైతే ఈ సేవింగ్ ఛాలెంజింగ్ని ట్రై చేశాను. గత దీపావళి నుండి అక్షయ తృతీయ వరకు ట్రై చేశానండి. నాకు నాలుగు వేల మూడు వందలు అయ్యింది. మీ అందరికీ కూడా షేర్ చేశానండి బంగారం కొనేటప్పుడు.
అలానే క్యాలెండర్ సేవింగ్స్ ప్రతి నెల కూడా ఐదు వందల పది రూపాయలు అయితే అవుతుందండి. ఐదు వందల పది ఇంటూ పన్నెండు, దీనిని కనుక వన్ ఇయర్ పాటు మనం సేవింగ్స్ కనుక కాయిన్స్తో క్యాలెండర్ సేవింగ్స్ కనుక స్టార్ట్ చేస్తే వన్ ఇయర్లో మనకి ఆరు వేల నూట ఇరవై రూపాయలు అవుతాయండి. అప్పుడు మనకి కేవలం ఈ రెండు సేవింగ్స్ మాత్రమే కలిపితే మనకి ఇంచుమించు పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై రూపాయలు అవుతాయండి. ఇప్పుడున్న రేటు ప్రకారం చూసుకున్నా కూడా, అంటే గ్రాము పదివేల రూపాయలు చూసుకున్నా సరే మనకి ఖచ్చితంగా ఒక గ్రాము బంగారం అయితే విఏ ప్లస్ జిఎస్టీతో కలిపి మనకు వచ్చేస్తుందండి. ఈ విధంగా మనకి ఎంత మనీ అవైలబిలిటీ ఉంటే అంత మనీని సేవ్ చేసుకుని చక్కగా గోల్డ్ కొనుక్కోవచ్చండి. బంగారం కొనమని భర్తల్ని తినేయక్కర్లేదండి. మనకిచ్చినటువంటి మనీని మనం చక్కగా సక్రమంగా ఖర్చు పెడుతూ చిన్న చిన్న పొదుపులు చేసుకున్నట్టయితే మనమే కొనుక్కోవచ్చండి. కాకపోతే భర్తలు కొంటే ఒకేసారి నాలుగైదు గ్రాములు కొనచ్చు, ఇంకా ఎక్కువ కూడా కొనచ్చు. కాకపోతే మనం ఏంటంటే చిన్న చిన్న పొదుపులు కాబట్టి చిన్న చిన్న బంగారం అంటే ఒక గ్రామని, అర గ్రామని, రెండు గ్రాములని ఇలా కొనుక్కుంటూ ఉంటామన్నమాట. ఇలా మనం చక్కగా మన అవైలబిలిటీని బట్టి మనం బంగారం కనుక ఒక గ్రాము రెండు గ్రాములు కొనుక్కున్నాం అనుకోండి, ఇవి కనుక మన ఇంట్లో వాళ్ళకి చూపిస్తే, అంటే మీరు ఇచ్చిన మనీనే మేము పొదుపు చేసి ఇలా బంగారం కొన్నాము అని చెప్తే వాళ్ళు కూడా సంతోషపడతారు కదా. మనమేమి దుబారా ఖర్చు పెట్టలేదు, చక్కగా బంగారమే కొన్నాము అని చెప్పేసి ఇంకొక ఒక గ్రాము ఇంకొక రెండు గ్రాములు ఎక్స్ట్రా కొనేవాళ్ళు కూడా చాలామందే ఉన్నారండి. కాకపోతే ఏంటంటే మనం దుబారా అంటే ఎక్కువగా ఈ సోషల్ మీడియాకి కానీ లేదంటే మన ఫ్రెండ్స్ని కానీ వీళ్ళందరినీ చూసి ఎక్కువగా అతిగా ఖర్చు పెట్టేస్తున్నామండి. అనవసరమైన వస్తువులని, చీరలని, పార్టీలని ఇవన్నీ కూడా మనం తగ్గించుకున్నట్లయితే చక్కగా మనము కూడా బంగారం కొనుక్కోవచ్చండి. అందరికీ ఇదే అవైలబిలిటీ ఉండొచ్చు అని నేనైతే చెప్పట్లేదండి. ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా మనీని దాచుకుని బంగారాన్ని కొనుక్కోవచ్చు. ఒక్కొక్కరికి నెలకి వెయ్యి రూపాయలు సేవ్ చేసే అవకాశం మాత్రమే ఉంటుంది. ఒక్కొక్కరికి పదివేలు మనీని సేవ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా మనీని దాచుకుని బంగారాన్ని అయితే కొనుక్కోవచ్చండి. బంగారం అనేది మనకి ఇప్పుడు అవసరమైతే బ్యాంకులో పెట్టి తాకట్టు పెట్టుకుని మనీని తెచ్చుకోవచ్చు. అదే అత్యవసరం అయితే బంగారాన్ని అమ్ముకుని మనీని తెచ్చుకోవచ్చు. బంగారం ఎప్పటికీ బంగారమేనండి, తరతరాల్ని చూస్తుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే కదా. ఎందుకంటే అమ్మమ్మలు పెట్టుకున్న వస్తువులు అమ్మలు పెట్టారు, అమ్మలు పెట్టుకున్నటువంటి వస్తువులు ఇప్పటికీ మనము కూడా చాలా వరకు వాడుతూనే ఉన్నామండి. చాలామంది ఏంటంటే ఈ బంగారపు వస్తువుల్ని కరిగించేసి, అంటే పాత వస్తువుల్ని కరిగించి కొత్తవిగా మార్చుకుంటూ కూడా ఉన్నారండి. అది కూడా తప్పేమీ కాదు. బంగారం ఎలా అయినా సరే తరాలనే చూస్తుంది. కాబట్టి ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏదైనా ఉంది అంటే అది బంగారమే అని నేనైతే గట్టిగా నమ్ముతానండి. మనం చేసే చిన్న చిన్న పొదుపులతో చక్కగా చిన్న చిన్న కాయిన్స్ని కొనుక్కోవచ్చండి.
మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.